గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న కాపు సామాజిక వర్గాన్ని విస్మరించడం తగదని చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బలిజ సామాజిక వర్గ వైకాపా కార్పొరేటర్లు తెలిపారు. ఈ మేరకు సంబంధిత కార్పొరేటర్లు సోమవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడారు. చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ 1వ డివిజన్ కార్పొరేటర్ శ్రీకాంత్ మాట్లాడుతూ 2019లో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించి 151 సీట్లను అప్పగిస్తే 2024లో కాపు సామాజిక వర్గాన్ని విస్మరించడం తగదన్నారు. 72 నియోజకవర్గాల్లో 20 లక్షల మంది కాపు సామాజిక వర్గం ఉన్నారన్నారు. కానీ 47 చోట్ల ఒకే సామాజిక వర్గానికి సీటు ఇవ్వడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. చిత్తూరులో 2019లో 44,000 మెజారిటీతో గెలుపొందిన కాపు సామాజిక వర్గాన్ని విస్మరించడం తగదన్నారు. ప్రస్తుతం చిత్తూరులో మరో సామాజిక వర్గానికి ఎమ్మెల్యే సీటును కేటాయించి కాపు సామాజిక వర్గానికి రాజ్యసభ టికెట్ ఇస్తానని మాట ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మడమ తిప్పడం పద్ధతి కాదన్నారు. కాపు సామాజిక వర్గాన్ని విస్మరిస్తే మరో కార్యాచరణకు సిద్ధమవుతామని హెచ్చరించారు. ఈ సమావేశంలో చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు కోలా కిరణ్, 31వ డివిజన్ కార్పొరేటర్ పూర్ణచంద్రరావు, వైసీపీ నాయకులు రఘు, రవి తదితరులు పాల్గొన్నారు.
పెట్టి కొత్తగా ఆయన అన్ని కులాలకు సమన్వయం చేశాడు. అందరూ కూడా మనము ఆయనకు మంచి మెజార్టీ అందించి 151 స్థానాన్ని మనం ఇవ్వడం జరిగింది. దీంట్లో మీకు అందరికీ తెలుసు, పత్రికా విలేకరులకు కానివ్వండి, అందరికి కూడా మీకు తెలుసు, ఒక కాపు కులస్తుల సామాజిక వర్గము అత్యధికంగా ఉండడము మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఈరోజు పరిస్థితి చూస్తే ఏది డిసైడ్ చేయాలంటే కాపు సామాజిక వర్గం ఒక పిల్లల మాదిరిగా వ్యవహరిస్తుంటుంది. ఏ పార్టీకి ముందుకు రావాలా, ఏ పార్టీ అధికారంలోకి రావాలంటే కాపు సామాజిక వర్గం ఉంటేనే అధికారానికి వస్తారు.